చూడలేదా?
అదే మీకు ఎందుకు బాగాలేదు అనిపించింది? ఎలా ఉంది సినిమా?
అసలు బాగోలేదన్న.
ఎందుకు బాగాలేదు బ్రదర్?
ఏం అసలు ఏం నచ్చలేదు.
అంటే విజను ఏదైతే చూపించాలి అనుకున్నారో దాన్ని మాత్రం చూపించారు. మన ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ వచ్చేసరికి మళ్ళీ కలిసిన వాళ్ళు చూపించారు. బట్ ఫెంటాస్టిక్, నేను నిజం చెప్తున్నాను, యాజ్ ఏ నేను రైటర్ సినిమా మూవీ అసోసియేషన్లో. బట్ సినిమా అయితే కనుక ఎక్కడ కూడా తగ్గకోకుండా ఒక లైఫ్ను, అంటే ఒక స్కూల్ లైఫ్ను, ఒక కాలేజ్ లైఫ్ను ఎలా చూపించాలో అదే విధంగా ఎగ్జాక్ట్గా చూపించాడు. సో ఆ లాస్ట్ మూమెంట్ ఆ సీన్ చూసినప్పుడు చాలా ఏడుపు కూడా వచ్చింది నాకు. సో చాలా ఫెంటాస్టిక్ ఆ మూవీ. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు స్కూల్ లైఫ్ నుంచి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండాలి అంటే ఈ లవర్స్ డేకి ఎలా ఉండాలి, ఎలా జరుగుతుంది లైఫ్ అనేదాన్ని ఎగ్జాక్ట్గా చూపించాడు. చాలా గ్రేట్, గొప్ప సినిమా. చాలా అందరూ కూడా చూడాలి, చూసి ఇన్స్పైర్గా ఫీల్ అవ్వాలి. Thank you very much.
Performance ఎలా ఉంది ప్రియా ప్రకాష్?
Performance super అండి. అసలు ఎగ్జాక్ట్లీ నేను చెప్తున్నాను కదా, సినిమా ఎలా చూపించాలి అలా, అంటే ఒక ప్రిఫరెన్స్ ఒక అమ్మాయికి అంటే హీరోయిన్కి ఎలా ప్రిఫరెన్స్ చేయాలి, ఇంకొక హీరోయిన్కి ఎట్లా చైల్డ్హుడ్ యాక్టింగ్ ఎలా ఉంటుంది అనేది ఎగ్జాక్ట్లీ చూపించాడు. చాలా ఫెంటాస్టిక్ అండి. lovers day మూవీకి నిదర్శనం ఈ సినిమా.
సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అంటే మీనింగ్ మంచిగా ఉందండి. సాంగ్స్లో ప్రతి సాంగ్లో మీనింగ్, లిరిక్స్ కానీ చాలా బాగుంది. 100% సూపర్ సినిమా చూడొచ్చు.
డబ్బింగ్ ఎలా ఉంది? వాయిస్
డబ్బింగ్ అంటే కనుక మన తెలుగు కాదండి, తమిళంలో అక్కడక్కడ లిప్ మూమెంట్ తక్కువ సరిగ్గా రాలేదు, బట్ ఓవరాల్గా బాగానే వచ్చింది. Thank you, thank you.
ఎంత ఏం నచ్చింది మేడం ప్రేక్షకులు అందే?
Nice. Okay.
ఎలా ఉందండి movie?
Nice and very nice. Hero heroines కానీ అందరూ చాలా బాగున్నారు.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ప్రియా ప్రకాష్?
Very nice. Heroine fantastic. Second heroine కూడా చాలా బాగుంది. నాకైతే సెకండ్ ఆ అమ్మాయిని ఎందుకు హైలైట్ చేయలేదు అని నాకు డౌట్.
సినిమాలో హైలైట్స్ ఏంటి మేడం? సినిమాలో హైలైట్స్ ఏంటి మేడం?
హైలైట్స్ ఆబ్వియస్లీ మీకు తెలుసు, 4 సీన్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ అమ్మాయి గన్ షాట్ ఒకటి, ఐబ్రో సీన్ ఒకటి, ఇంకా సెకండ్ హీరోయిన్తో కూడా చాలా మంచి సీన్స్ ఉన్నాయి. బట్ ఎందుకు పెట్టలేదు నాకు అర్థం కాలేదు.
Climax
Climax okay, climax okay,
songs
So family entertainment.
songs okay, songs okay okay. అంటే ఆర్ఆర్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, మ్యూజిక్, హీరో హీరోయిన్ సీన్స్ కరెక్ట్గా ఆ మ్యూజిక్ కానీ ఎవ్రీథింగ్ అవి చాలా బాగున్నాయి.
Lovers Day అని టైటిల్ పెట్టారు కదా, ఓన్లీ లవర్స్కేనా లేదా ఫ్యామిలీ
ఏం లేదు, అలా ఏం లేదు. అంటే మేబీ ఎక్కువ లవ్ ఉన్నది కాబట్టి కొంచెం స్టూడెంట్ అంటే I mean కాలేజెస్లో ఎక్కువ ఎడ్యుకేషన్తో పాటు లవ్ కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ లవ్ ఉంది కాబట్టి ఎక్కువ, సో అలా పెట్టారేమో నాకు అలా అనిపించింది. బట్ అదేం లేదు, family oriented, friends oriented. Songs okay.
ready.
Cinema average అన్న. ప్రియా వారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది, ఎక్స్ప్రెషన్స్ అండ్ డైలాగ్స్ అంటే చాలా బాగున్నాయి అనమాట. సో మెయిన్ అంటే క్లైమాక్స్ ఒకటి కొంచెం డిఫరెంట్గా తీశారు. క్లైమాక్స్లో హీరో హీరోయిన్ చచ్చిపోవడం అనేది వెరీ బ్యాడ్ అనమాట. లవర్స్ డేకి ఇది అంత మంచి అంతేం అనిపించదు. సో తమిళ మూవీ అంటే ఆటోమేటిక్ డబ్బింగ్ మూవీ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. సో అలా సేమ్ యాషీస్గా డబ్బింగ్ చేసినట్టు.
లవ్ గురించి ఏం చూపించాడు?
లవ్ గురించి అయితే ఫస్ట్ హాఫే చాలా బాగుంది, కిస్ కూడా చాలా బాగుంది.
కిస్ ఎలా ఇచ్చాడు? దాని గురించి ఏమైనా చెప్పాలనుకున్నా?
నార్మల్గా ఉందని కిస్, అంత డీప్గా ఏం లేదు, అంత ఓవర్గా ఏం లేదు, అందరూ చూడొచ్చు, నో ప్రాబ్లం.
అంతే, ఎక్కువ ఓవర్గా లేదుగా. సాంగ్స్?
సాంగ్స్ కూడా యావరేజ్ అన్న, సాంగ్స్ ఏం కూడా అంతేం కాదు. సో డబ్బింగ్ మూవీ వల్ల కొంచెం.
Thank you.
బాగుంది బ్రదర్. ఆ lovers day సందర్భంగా అంటే ప్రేమికుల రోజు దినోత్సవంకి ఆ lovers day పేరుతో మలయాళం సినిమాని రీమేక్ చేసి తెలుగులో రిలీజ్ చేయడం అన్నది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకు చెప్తున్నానంటే సినిమా అంటే మనకి తెలిసినటువంటి అంశం ఏంటంటే ప్రియా వారియర్ కన్ను కొట్టింది అంటే ఆ సీన్ అనేది ఎవరు మర్చిపోలేనటువంటి సీను. కానీ లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఎలా ఉందంటే సాధారణంగా ఒక వ్యక్తి స్కూల్ డేస్లో జరిగేటువంటి లైఫ్ ఎలా ఉంటుంది అంటే చాలా రియాలిటీగా మూవీ ఉందన్నమాట. రియాలిటీకి చాలా దగ్గరలో ఉంది. నాకు ఈ సినిమా మొత్తం చూసి లాస్ట్ క్లైమాక్స్కి వెళ్ళేసరికి హీరో రౌడీస్తో ఫైట్ చేసి హీరోయిన్ అంటే వేరే ఆ సపోర్టింగ్ రోల్ ఉంటుంది అక్కడ, అమ్మాయిని ఫైట్ చేసి కాపాడతారు అనుకుంటారు. కానీ రియాలిటీగా సాధారణంగా ఏదైతే జరుగుద్దని సినిమా కాకుండా సాధారణంగా రియల్ విషయంలో ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తామో అదే ఉంది, అదే సీన్ ఉంది. సో ఇక్కడ సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుంది.
ఇది లవ్ కొత్తగా ఏముంది ఇందులో? లవ్
కొత్తగా అంటే అసలు ఆ సినిమా మేకింగే కొత్తగా ఉంది, అంటే సినిమాలా లేదు.
ఓకే. ఇది స్కూల్ లవా కాలేజ్ లవ్?
కాలేజీలో ఇంటర్మీడియట్ వీళ్ళు, కానీ కాలేజీలోనే స్కూల్స్ ఉంటాయి అక్కడ. ఇంటర్మీడియట్ వరకు స్కూల్ డేస్ లెక్కనే ఉంటుంది మహారాష్ట్ర. అందుకని చెప్పేసి స్కూలు చెప్పలేము, కాలేజీ చెప్పలేము. మనకి ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజ్ కదా, కానీ అక్కడ అట్లా కాదు కదా. చాలా బాగుంది ఓవరాల్గా. ఇంకేమన్నా ఉన్నాయా?
సాంగ్స్.
హ్యాండిల్ చేశారు. లవ్ స్టోరీయే కాదు, కొన్ని ఎమోషన్స్ ఇప్పుడు జరుగుతున్న యూత్ ఎటు దేని కాబట్టి అట్రాక్ట్ అవుతున్నారో ఒక మొబైల్స్ కొన్ని అవన్నీ కానీ అది బాగా చూపించారు. ప్రియా వారియర్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఒక ఫ్యామిలీతో వెళ్ళి కూర్చోవాల్సిన సినిమా, ఎక్కడ వర్గాలిటీ లేదు, ప్యూర్ లవ్ స్టోరీ, ఒక అంతా కాలేజీ బ్యాక్డ్రాప్లో నడిచే స్టోరీ, చాలా బాగుంది. రేటింగ్ 3.
బాగాలేదన్న వాళ్ళు ఎవరు? చాలామంది అంటారు భయ. వాళ్ళు ఇప్పుడు కొంత అందరూ ఒకలాగా ఉండరు కదా.
అదే అంటే నీకంటే కారణం ఏంది అంటున్నా.
కారణం అంటే మాకు ఆ పాత ఊహలు గుర్తొచ్చినాయి. అరే ఈ అమ్మాయితోటి ఇట్లా ఉన్నాం కదరా, ఈ అమ్మాయితోటి సంతోషంగా ఉన్నాం, ఈ అమ్మాయితోటి బ్రేకప్ అయిపోయింది, ఎందుకు అయిపోయింది, ఎట్లా అయిపోయింది అని గుర్తొచ్చినాయి మాకు. అసలు ఇంకా ఊహలు గుర్తొస్తలే భయ మనకు. ఆ సినిమాలో మునిగిపోతాం బాగా. ఆ సినిమా చూసిన తర్వాత మన పాత గర్ల్ ఫ్రెండ్స్, పాత లవర్స్, పాత ఊహలన్నీ గుర్తొస్తుంటాయి మనకి. ఇంకా అసలు ఏదో గుర్తొచ్చింది అది చెప్పకూడదులే కానీ
సినిమా ఎలా అనిపించింది?
సినిమా అయితే సూపర్ డూపర్ హిట్, 100 days పక్కా, నో డౌట్. చూడాల్సిన cinema. First students, BTech students, intermediate students చూడాల్సిన సినిమా, నో డౌట్. అందులో నో డౌట్ పని లేదు. ఏ సీన్ బాగలేదు, ఈ సీన్ బాగలేదు, ఈ సీన్ బాగుంది అన్నట్లేం లేదు. అంతా super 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 cinema, no doubt.
అది అయిపోయింది, మేము ఇంకో ఛానల్
భయా
మళ్ళీ స్టార్ట్ చేయి.
తినలేదు భయా నేను ఇక.
అక్కడ ఫ్రెండ్స్
ఎందుకు ఇటు కెమెరా ఇటు
సిగ్గుపడకూడదు.
కాదు మామ, ఒరే
స్టార్ట్.
కొట్టుకోండి ఇప్పుడు మస్తుంది మజా.
భయ పెడతారు
ఇప్పుడు సపరేట్.
ఏ మేమే ఒకటే మళ్ళీ
భయ. సినిమా అయితే సూపర్ భయ. సినిమా ఈ సీన్ బాగుంది ఆ సీన్ బాగలేదు అన్నట్లేం లేదు. సినిమా ఫస్ట్ నుంచి చివరి దాకా మేమైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసినాం. ఇంకా అసలు కొంతమంది అయితే ఊహల్లోకి తేలిపోయినారు, మేము కూడా ఊహల్లోకి తేలిపోయినాం. పాతకాలాలు పాత అమ్మాయిలు గుర్తొచ్చి అది ఇది అని గుర్తొచ్చి బాగా ఫీల్ అయిపోయాను. క్లైమాక్స్ సీన్ అయితే ఏడుపు కూడా వచ్చింది మాకు, మా ఫ్రెండ్స్కి. అక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నారు చాలామంది మా ఫ్రెండ్స్ తప్ప అక్కడ ఇంటర్వ్యూ ఎవరు ఇవ్వట్లేదు. మరి ఏమైందో ఏందో తెలియట్లేదు. మరి నచ్చలేదేమో సినిమా, కొంతమందికి నచ్చలేదేమో.
మరి గర్ల్ ఫ్రెండ్ ఉందా?
నాకైతే గర్ల్ ఫ్రెండ్ లేదు భయ.
మరి ఎందుకు ఎమోషనల్, బాగా ఎమోషనల్ అయ్యావు?
అరే
బాగా ఎందుకు ఎమోషనల్ మరి సినిమా చూసి?
ఏడుస్తున్నారు.
పాత
ఎందుకు లేకపోతే ప్రియా వారియర్ చూసి ఏడ్చినావా?
ఫెయిల్యూరా? లవ్ ఫెయిల్యూరా?
భయ ప్రియా వారియర్ చూసి ఆడవటం కాదు, ఆ ఫీలింగ్ కానీ ఆ ఎమోషన్ కానీ ఆ ఉంటాయి కదా భయ, పాతకాలాలు పాత రోజులు గుర్తొచ్చి.
లవ్ ఫెయిల్యూరా? ఓకే ఓకే. అంటే నీకు లవ్ ఫెయిల్యూర్ అనేది అనుకుంటా.
భయ లవ్ ఫెయిలియర్ ఏం కాలేదులే భయ, నేను ఎవరు లవ్ చేయలేదు అసలు.
హిట్ అయిందా?
అసలు ఈ సినిమా హిట్ అయింది, సూపర్ డూపర్ హిట్ 100 days పక్క, దాంట్లో ఏ డౌట్ లేదు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటారా సాంగ్స్ అంటారా అంతా super super cinema, no doubt.
Family ఓరియంటెడా లేదంటే ఓన్లీ లవర్స్ వెళ్తారా?
ఇంకా.
హార్ట్కి టచ్ అయింది సినిమా. హార్ట్ టచ్ అయిందా?
ట్రావెల్ చేస్తుంటాము. దాంట్లో ఆ రూట్లో అంటే ఆ మార్గానికి వెళ్ళేటువంటి దారిలో కొన్ని సిగ్నల్స్ అనేవి ఉంటాయి. ఆ సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ డైరెక్టర్ గారు ఒక లవ్ అనే ట్రాక్లో తన వయసులో అంటే ప్రతి ఒక్కరి వయసులో లవ్ అనే ట్రాక్లో ప్రతి ఒక్కరికి కొన్ని సందర్భాల్లో కంపల్సరీగా అది యాడ్ అయ్యి ఉంటుంది. దాన్ని ఆధారం చేసుకొని ఇక్కడ డైరెక్టర్ గారు ఒక లవ్ను ఆధారం చేసుకొని కాలేజీ నేపథ్యంలో lovers day అనే టైటిల్ పెట్టుకొని మంచి చిత్రం, మంచి సిగ్నల్స్ని ఆధారం చేసుకొని లవ్ ట్రాక్ చేశారు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే అక్కడ ఆమె హీరోయిన్ గారు అనేక సిగ్నల్స్ అంటే ఉదాహరణకి ఇట్లా పెట్టి సిక్ అనే ఒక అవి చేసింది, దానికి ఆధారం చేసుకొని కొన్ని ట్రాక్స్లో కాలేజీ నేపథ్యంలో మంచి నేపథ్యంగా చెప్పుకోవచ్చు. ఇంకా పర్వాలేదు, చిత్రం అయితే ఒక రకంగా ఉంది, పర్వాలేదు. కొన్ని మ్యూజిక్ డైరెక్టరు ప్లస్ పాయింట్ ఇక్కడ లవ్ ట్రాక్లో చేసినటువంటి సిగ్నల్స్ ప్లస్ పాయింట్గా ఉన్నాయి చిత్రంలో. కానీ డైరెక్టర్ గారు ఇంకొంచెం ఇంప్రూవ్ చేస్తుంటే ఇంకా హైలైట్గా ఉండేది. మ్యూజిక్ సందర్భించిన కూడా చాలా హైలైట్గా ఉంది. హీరో హీరోయిన్స్ అంటే కొంచెం లవ్ ట్రాక్ అని చెప్పు, కొంత కొత్త విధానం అని చెప్పుకోవచ్చు. చిత్రం కొంచెం హైలైట్గా ఉంది. Thank you everybody, నమస్కారం.